ఎవడాలాగే
నా మేడ బయలుపోయమ్మ మరణాలకు చెందోయమ్మ మరణాలకు చెందోయమ్మ.
అవును
బాబా నా ముగ్గురు దాదల్లోయమ్మ ముందుగా చెందోయమ్మో ముందుగానే పిలిచిందోయమ్మో. బాబా
ముందుగానే పిలిచింది అమ్మో, ముందుగానే పిలిచింది అమ్మా.
అమ్మ రాణి గారు అమ్మ రాణి గారు ఎరుగేడు మాట కానించి
కడుపులో దేవేసినట్టుందమ్మా.
అయ్యి బాబు, కడుపులో ఎక్కడ దేవుతుందే బాబా లోపల.
కొడుకులో దేవేసినట్టుందా? అమ్మ ఎరిగిన వాడిని కొడుకులు దేవేస్తుందంటావా? అమ్మ దాసి గంటలారా, అమ్మ దాసీలా దాసీలా ఓ దాసీలారు ఎటంజే వచ్చిందే ఎరుకోలా తీరమ్మ.
దజల దజల దజల
అయ్యో ఎటంజే వచ్చిందో ఎరుకోలా తీరమ్మ. అయ్యో గురజాబరుజుల కాక గుగుల్ల పేటమ్మ. ఎరిగిల మాట కొడుకులు దేవేస్తుందమ్మా. ఎలాగైనా సరే ఎరుగులను తీసిరమ్మంటావా?
ఆ ఎరికే చెప్పి తీసుకురండి అమ్మా.
అమ్మ ఎరికలు నాంచారమ్మా, ఒలే అమ్మ ఎరికలు నాంచారమ్మా. ఒలే రాజులు లేరే రతికే లేరు ఏ పూలు లేవు అడిగిల్లాయా.
గెలలేరా రతికెళ్ళారా ఏ బలలేవా ఎటకెళ్ళాయా రతికెళ్ళారా రతికెళ్ళారా
నా రాజులు లేరు నా రాజులు లేరు నా రాజులు లేరు రతికే లేరు ఏ పూలు లేవు అడిగిల్లాయి.
రజలేరా రతికెళ్ళారా ఏ బలలేవా ఎటకెళ్ళాయా పడలేకాయ పడలేకాయ
నా పాములు లేవు పాములు లేవు పాములు లేవు పడవేకే ఏ పూలు లేవు అడిగిల్లాయి.
పామలేవా పడలేకాయ ఎబలేవా ఎటకెళ్ళాయ రతివాడలు రజమాటలకు
రావే చెల్లి నా రావే చెల్లి రావే చెల్లి రాజవాడలకే నిన్ను రమ్మన్నారు నా పేరు.
అదే చెల్లె రజవాడలకే నిన్ను రమ్మన్నారు మమ్మ బాబే రజవాడలకే రజవాడలకు
రావే చెల్లి రావే చెల్లి రావే చెల్లి రాజవాడలకే నిన్ను రమ్మన్నారు నా పేరు.
అదే చెల్లె రజవాడలకే నిన్ను రమ్మన్నారు మమ్మ బాబే.
నా
అయ్యానా
మేడబోదన మా జలములా ఉంది రామ్మ చెల్లి రాజవాడలకే.
అలానే తల్ల మజలయ్యే రామమ్మ చెల్లె రజవాడలకు రజవాడలకు
నా రాజులు లేరు రాజులు లేరు నా రాజులు లేరు రతికలు లేరు ఏ లేవు ఎటుకెళ్ళాయా.
రాజుల
రాజులు లేరా నా రాజులు లేరు రతికలు లేరు ఏ లేవు ఎటుకెళ్ళాయా. నా పాములు లేవే పాములు లేవే పాములు లేవు పుట్టలేక ఈ రామజల్ల రాజువాడలుగా.
రామ చెల్ల ఎరుకులయ్యాడా.
అమ్మ విరికలాచారమ్మ, నువ్వు అన్న రాష్ట్ర వాళ్ళకి ఏమన్నా రాగలవా లేదా తల్లి?
ఓ గణపతిగా
అమ్మా దాసి కదరారా రాసములు కట్టారా తల్లి?
ఏమి? అవునమ్మా అవునా.
అమ్మా మీ రాసములకి నేను రానే బాబా, రానమ్మా.
ఏ అమ్మ రావాలే? అయ్యో రావాలి రావాలంటే రానంటారంటే
రానన్నారు కదా మా అమ్మ ఆలోచించక.
ఏంటి మా అమ్ముండా మొన్న మొన్న అన్న నా మొన్నకి ఎప్పుడు చూసి కద్దిరా పచ్చేసేసే కదా
ఏ ఓలే నీ ముండ్రికి ఉంటావా? నీ మోకలా కాపాడుతుంది కదా కళ.
అదంటావా? అలా కాదు బాబా, రానన్న కారణం ఏంటని అడుగుతున్నావు.
ఓలమ్మ బాబా రాని రానతల్లా,
Hello hello
అమ్మాయి బాబా నేను తల్లి,
ఓలమ్మ బాబు నేను రాని తల్లి.
hello hello
అమ్మాయి బాబా నేను రాని.
రాసవాడలో ఆ రాజులు చూతే మరి కోతుల్ని చూతే పాముల్ని చూతే మరి ఏ పుల్ని చూతే ఓలమ్మ బాబా రాన తల్లా,
రాజులంటారమ్మా నాగమయ్య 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 అమ్మాయి బాబా నేను రానదల్లా,
ఓలమ్మ బాబా నేను రాని తల్లా.
అమ్మాయి బాబా నేను రాను.
రాసవాడలే ఆ ఏ పుల్ల చూతే కొండ ముచ్చగల్ల చూతే ఏ ఏనుగుల చూతే అయ్యే ఎలుగుబడిల చూతే మరి ఒంటెల చూతే ఓలమ్మ బాబా రాను తల్లా,
రేపలంటాయమ్మా నాగమయ్య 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 అమ్మాయి బాబా నేను రాను,
ఓలమ్మ బాబా నేను రాను తల్లా.
hello hello
అమ్మాయి బాబా నేను రాను.
hello hello hello.
అమ్మా దాసి గందులారా, అమ్మా మీ రాసోడల్లో రాజులుంటారమ్మా.
ఏంటో తల్లి? ఆ ఆ ఏ చాటికి అయితే రానంటావా?
రాజున్న చోటుకి రాను ఎలానే తల్లి. అసలు
అమ్మ వెనుక రాజానే అమ్మ నువ్వు రవమ్మ చెల్లులు రాసవాడలకమ్మ ఎవడలకమ్మ రసవాడలకమ్మ నిన్ను రమ్మన్నారే మరి నన్ను పంపేరమ్మ.
రావమ్మ చెల్లెరా రాజావాడలకమ్మ మరో మేడలకమ్మ మరి విన్నారమ్మన్నారే మరి మమ్మల పంపేరమ్మ.
రవమ్మ చెల్లులు రసవాడలకమ్మ ఎవడు మేడలకమ్మ నిన్ను రమ్మన్నారే మరి నన్ను పంపేరమ్మ.
రావమ్మ చెల్లెరా రాజావాడలకమ్మ మరో మేడలకమ్మ మరి నిన్నరమ్మన్నారే మరి మమ్మల పంపేరమ్మ.
ఏ శాఖ నా రవమ్మ చెల్లెలు రసవాడలకమ్మ ఎవడు మేడలకమ్మ నిన్ను రమ్మన్నారే మరి నన్ను పంపేరమ్మ.
రావమ్మ చెల్లెరా రాజావాడలకమ్మ మరో మేడలకమ్మ మరి నిన్నరమ్మన్నారే మరి మమ్మల పంపేరమ్మ.
నా రవమ్మ చెల్లెలు ధరణి మేడలకమ్మ రసవాడలకమ్మ నువ్వు రావాలమ్మా నా ఒక్కసారి రావే.
చెల్లెరా రాజావాడలకమ్మ మరో మేడలకమ్మ నిన్నరమ్మన్నారే మరి ఒక్కసారి రావే.
లావుదువా చెల్లెలు లావునంత దాన రావునంత దాన. ఆ రవమ్మ చెల్లెలు రసవాడలక నా రవ మేడలక.
రావమ్మ చెల్లెల రాజావాడకమ్మ రామ మేడలక.
పట్టుకోండి నిద్ర మాకు పట్టుకోండిరా. రే రే ఆగరా బాబా, ఆగరా బాబా, ఆగరా.
రే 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 అయ్య బాబోయ్ రే రే నీ అమ్మ కొడుకు బంగారు కానీ అది బాబు ఇప్పుడు అట్టుకుంటా అయితే
తప్పకుండా
రే రే ఆగ రే పిల్లలు వెళ్ళిపోతారు నిద్ర మాకు వెళ్ళిపోతారు పిల్లలు చూడరా.
పిల్లలు యాడ గుళ్ళు చేత ఆవిడ చేత ఏమనుకుంటున్నారు?
ఏడు మీ ఆవిడ గుడ్లు వస్తుందా?
మీ ఆవిడ
మావయ్య.
మళ్ళీ ఆవిడ ఉన్నారు.
ఓయ్ ఏమండి మరతల గారు?
ఏమండి మావయ్య గారు?
పో.
మావయ్య.
అయ్య బాబోయ్.
మావయ్య, నన్ను కొట్టకరు
ఓయ్
హలో హలో
తిట్టకరు మామ సుబ్బుల మామ.
హలో.
మావయ్య, కొడతావా?
ఓయ్ నిన్ను కొడతానంటే నిన్ను అలా తిడతానా?
నన్ను తిడతావా? మావయ్య, మామయ్య.
ఓయ్.